రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ జగన్ సర్కార్ తోటి డైరెక్ట్ వైరమే పెట్టుకున్నారు. తాను ఆ బాధ్యతల నుంచి తప్పుకున్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని ఏదో విధంగా కార్నర్ చేసే ప్రయత్నాలు గట్టిగా చేయడం కోసం కొందరు మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ అధికారులు, కొందరు మాజీ న్యాయమూర్తులు, కొందరు ఒక మేధావుల గ్రూప్ అని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని ఒక వేదికను ఏర్పాటు చేసి ఈ వేదిక మీద నుండి ఆయన రకరకాల బాణాలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. అందులో ఒకటి ఏదో ఓటర్ల లిస్టులో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఇటువంటి పిటిషన్లు కొన్ని ఢిల్లీ హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి, వెళ్ళి అక్కడికి వెళ్ళండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మరొక వైపు ఏపీ హైకోర్టులో కొన్ని పిటిషన్లు వేశారు. అండ్ తాజాగా ఆయన మరో వ్యవస్థ గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడే సాయంత్రం గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనైతికమైన పనులు చేస్తుంది, అనైతిక కార్యక్రమాలకు పాల్పడుతుంది అట. ఏంటానంటే ప్రభుత్వ సొమ్మును పార్టీ ప్రచారం కోసం ఖర్చు పెడుతూ ఉన్నారు. ప్రభుత్వం పార్టీ అనేటివి రెండు సమాంతర వ్యవస్థలు, ఒకటి ఇంకొకటి కనెక్ట్ కాకూడదు. కానీ ఈ సర్కార్ ప్రభుత్వ సొమ్మంతా అంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని, అధికారులను, ఉద్యోగులను, డబ్బును మొత్తం పార్టీ వైపు మళ్లించి పార్టీ ప్రమోషన్ కోసం ఉపయోగించుకుంటున్నారు. ఇటువంటి అనైతికమైన చర్యలను నిలుపుదల చేసే అధికారం మీకుంది, కాబట్టి తక్షణం వీళ్ళు చేస్తున్న పనిని ఆపించండి అని చెప్పి ఆయన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి ఫిర్యాదు చేశారు. ఆయనతో పాటు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పేరు మీద మరికొందరు అయితే వెళ్ళారు. వెళ్ళి ఫిర్యాదు చేశారు, తక్షణం ఆపేయించండి అని, ఇవన్నీ అనైతిక పనులు చేస్తున్నారని. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే వీళ్ళ ప్రోద్బలంతోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మొన్న ఒక పిటిషన్ పడింది, మీకు గుర్తుండే ఉంటుంది, మనం మాట్లాడుకున్నాం క్లియర్గా. ఒక petition why A P needs Jagan అనే కార్యక్రమం, అది ప్రభుత్వం డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఆపేయించండి, అధికారులు పోతున్నారని చెప్పి రకరకాలుగా ఆరోపణలు చేసుకుంటూ ఒక పిటిషన్ పడ్డది. దాన్ని విచారించిన హైకోర్టు, ఇవేం పిటిషన్, ప్రభుత్వం చేసిన పని చెప్పుకుంటూ పోతుంది కదా, చేయొద్దంటే ఎలా? మరి కేంద్రము కూడా, మేము కూడా పెద్ద పెద్ద కేంద్రం పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తాను, మేము కూడా ఏమేం చేస్తున్నాం అనేది బుక్లెట్ రిలీజ్ చేస్తాం, చేసే పని చెప్పుకుంటారు కదా, ఇందులో మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి అని చెప్పి ఆ పిటిషన్ మీద పిటిషనర్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. మరి అక్కడ దీనివల్ల ఏం యూజ్ లేదనుకున్నారేమో కానీ ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అయితే గవర్నర్ దగ్గరికి వెళ్ళి చర్యలు తీసుకోమని అయితే ఫిర్యాదు చేసేసి వచ్చారు. మరి.